హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ శ్రీరామనవమి సందర్భంగా మన శ్రీరాముడు అలాగే సీతాదేవుల యొక్క సీతారాముల కళ్యాణం యొక్క వివాహ ఘట్టం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథను వినడం వల్ల మనం చాలా సుఖశాంతులు అలాగే శుభప్రదమైన జీవితాన్ని పొందుతామని ఆశిస్తున్నాము. వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి విశ్వామిత్రుడు ఋషి అయ్యి ఋషి నుంచి తన గురువు అయిన వశిష్ఠుని కాళ్ళు కడిగి బ్రహ్మర్షిగా మారుతాడు. అలా బ్రహ్మర్షిగా మారిన విశ్వామిత్రుడిని రేపు సూర్యోదయం అయ్యాక ఒకసారి నాకు దర్శనం ఇవ్వండి అని జనక మహారాజు విశ్వామిత్రుడితో చెప్పి వెళ్ళిపోతాడు. జనక మహారాజు గారి ఆహ్వానం మేరకు విశ్వామిత్రుడు రామలక్ష్మణ సమేతంగా రాజసభకి చేరుకున్నారు. విశ్వామిత్రుడు జనకునితో, వీళ్ళిద్దరికీ నీ దగ్గర ఉన్న శివధనుస్సుని చూపిద్దామని తీసుకువచ్చాను. నువ్వు ఒకసారి ఆ శివధనుస్సుని చూపిస్తే వీళ్ళు చూసి సంతోషించి తిరుగు ప్రయాణం చేస్తారు అని అన్నాడు. జనకుడు తనకి ఈ శివధనుస్సు ఎలా వచ్చిందో చెప్పడం ప్రారంభించాడు. పూర్వం దక్ష ప్రజాపతి శివుడికి హవిష్యులు ఇవ్వని యాగం ప్రారంభించాడు. శివుడు లేని చోట మంగళం ఎలా ఉంటుంది అని దక్షుని కుమార్తె అయిన సతీదేవి యోగాగ్నిలో శరీరాన్ని వదిలింది. ఆగ్రహించిన శివుడు రుద్రుడయ్యాడు. అసలు ఇలాంటి యాగానికి దేవతలు ఎందుకు వెళ్ళారు అని ఆయన ధనస్సు పట్టుకున్నాడు. వెంటనే దేవతలు ప్రార్థించగా ఆయన శాంతించాడు. ఆ ధనస్సుని జనక మహారాజు వంశంలో పుట్టిన దేవరాతుడు అనే రాజు దగ్గర కొంతకాలంగా ఉంచారు. అప్పుడు ఆ దేవరాతుడు ఆ ధనస్సుని ఒక మంజూషలో అంటే ఒక పెద్ద పెట్టెలో పెట్టి ఉంచారు. అలా పెద్ద పెట్టెలో పెట్టి చక్రాలున్న ఆ మంజూషలో శివధనుస్సు ఉండగా తొయ్యాలంటే దాదాపు ఐదు వేల మంది కావాలి. అలా ఆ విదేహ వంశీయులు ఆ శివధనుస్సుని రోజు పూజిస్తూ పరమ పవిత్రంగా చూసుకుంటూ ఉన్నారు. అలాగే నేను ఒకప్పుడు యజ్ఞం చేద్దామని భూమిని దున్నుతున్నాను. అలా దున్నుతున్నప్పుడు నాగలి చాలుకి తగిలి ఒక బాలిక తనంతట తాను పైకి లేచింది. నాగటి చాలుకు తగిలి పైకి లేచింది కనుక, అలాగే భూమికి ఉన్నంత ఓర్పు ఉన్నది కనుక ఆమెకు సీత అని పిలిచాము. జనకుని కూతురు కనుక జానకి అని, మిథిలా నగరంలో పుట్టింది కనుక మైథిలి అని, దేహం మీద భ్రాంతి లేని విదేహ వంశంలో పుట్టింది కనుక వైదేహి అని సీతమ్మకి పేర్లు ఉన్నాయి. ఆమె అయోనిజ ఆ స్త్రీ కడుపులో గర్భవాసం చేసి పైకి వచ్చింది కాదు. ఆమె అద్భుతమైన సౌందర్యరాశి.
ఆమెను చూసిన దేవతలు, రాక్షసులు, యక్షులు మొదలగు వాళ్ళందరూ ఆమెను తమ భార్య చేసుకుందామన్న వ్యామోహం పొందారు. అందుకని నేను ఆమెను వీర్యశుల్కగా అంటే పరాక్రమము చేత గెలుచుకోబడవలసిందిగా ప్రకటించి శివధనుస్సుని ఎక్కుపెట్టిన వాడికి ఇస్తాను అని అన్నాను. అలా ఎందరో రాజులు వచ్చారు శివధనుస్సుని ఎక్కుపెట్టడానికి. కొంతమంది ఆ ధనుస్సును చూడగానే పడిపోయారు. ఎవ్వరూ కనీసం దాన్ని కదపలేకపోయారు. వచ్చిన వాళ్ళందరూ భగ్న హృదయాలతో వెనుదిరిగిన వాళ్లే. ఈ జనకుడు పెట్టిన పరీక్షలో ఎవ్వరమూ గెలవలేము, ఆ ధనస్సుని ఎవ్వరమూ ఎక్కుపెట్టలేము. కనుక మనందరము ఒకటై జనకుడి మీదకి యుద్ధానికి వెళదాము అని నిర్ణయించుకున్నారు. అందరూ కలిసి మా రాజ్యం మీదకి యుద్ధానికి వచ్చారు. మా రాజ్యం చుట్టూ ఒక పెద్ద అగర్త, అంటే భూమిని తవ్వి దానిని నేలతో నింపుతారు, దానినే అగర్త అంటారు. అలా అగర్త తవ్వి ద్వారాలు మూసేశాము. ఒక సంవత్సరం పాటు యుద్ధం జరిగాక మా దగ్గరున్న ఆహార నిల్వలు క్షీణించిపోయాయి. అప్పుడు నేను తపస్సు చేశాను. నా తపస్సుకు మెచ్చిన దేవతలు తమ సైన్యాన్ని నాకు కటాక్షించారు. ఆ దేవతా సైన్యంతో నేను ఆ రాజులను ఓడించానని జనకుడు చెప్పాడు. జనకుడు, ఒకవేళ ఈ రాముడు శివధనస్సుని ఎక్కుపెట్టగలిగితే నేను నా కూతురు సీతని కన్యాదానం చేస్తాను అని అన్నాడు. విశ్వామిత్రుడు ఆ శివధనస్సుని ఒక్కసారి తెప్పిస్తే మా పిల్లలు చూస్తారు అని అన్నాడు. ఎనిమిది చక్రాలు కలిగిన మంజూషని లాక్కుని వచ్చారు. ఒక మనిషి అసలు ఆ ధనస్సుని ఎత్తి పైకి ఎత్తగలడా? వింటినారిని లాగి కట్టడం జరుగుతుందా? సరే, ఏదో అడిగారు కాబట్టి ఆ ధనస్సుని తీసుకువచ్చాము, చూడమని జనకుడు అన్నాడు. విశ్వామిత్రుడు ఆ ధనస్సుని ఒకసారి చూడమని రాముడితో చెప్పాడు. రాముడు ఆ మంజూషని తెరవగానే అందులో పాము పడుకున్నట్టు ఆ ధనస్సు ఉన్నది. క్షత్రియుడైన రాముడు ఆ ధనస్సును చూడగానే చాలా ఉత్సాహపడి, ఈ ధనస్సు ఎంతో బాగుంది, దీన్ని ముట్టుకుంటాను, తరువాత ఎక్కు పెడతాను అని విశ్వామిత్రుడిని అడిగాడు. ఆయన అలాగే ఎక్కుపెట్టు అన్నాడు. రాముడు ఆ ధనస్సుని ఎంతో తేలికగా కష్టం లేకుండా పైకి ఎత్తి నారి కడదామని లాగేసరికి వంగిన ఆ ధనస్సు మధ్యలో పడేల్ అని గట్టి శబ్దంతో విరిగిపోయింది. పిడుగులు పడే శబ్దంతో ఆ శివధనస్సు విరిగేసరికి రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, జనకుడు తప్ప అక్కడున్న మిగతా వారంతా మూర్ఛపోయారు. అప్పుడు జనకుడు, మహానుభావ విశ్వామిత్ర, నీకు తెలుసు, అందుకే ఈ పిల్లలిద్దరినీ నీవు తీసుకుని వచ్చావు. రాముడు దశరథాత్మజుడు. ఈ సంఘటన అద్భుతం, ఊహించరానిది, వాదించరానిది. సీతమ్మ మా వంశంలో జన్మించి తగిన భర్తను పొంది మా వంశ గౌరవాన్ని నిలబెట్టింది అన్నాడు. అయితే ముందు కొంతమంది రాయబారులని దశరథ మహారాజు గారి దగ్గరికి పంపించి రాముడు శివధనుర్భంగం చేసి సీతమ్మని వీర్యశుల్కగా గెలుచుకున్నాడన్న విషయం చెప్పండి అని విశ్వామిత్రుడు జనకుడితో అన్నాడు. వెంటనే జనకుడు కొంతమంది పరివారాన్ని అయోధ్యకి పంపగా వాళ్ళు గుర్రాల మీద అయోధ్యకి చేరుకోవడానికి మూడు రోజులు పట్టింది.
అక్కడికి చేరుకున్నాక మేము జనకుడి పలుకున వచ్చామని చెప్పి లోనికి వెళ్ళగా వృద్ధుడైన దశరథుడు సింహాసనం మీదే దేవేంద్రుడు కూర్చున్నట్లు కూర్చున్నాడు. వాళ్ళు జరిగినదంతా చెప్పారు. మీ పెద్ద కుమారుడైన రాముడు విశ్వామిత్రుడితో మిథిలా నగరానికి వచ్చి జనకుడి దగ్గరున్న శివధనుస్సుని ఎక్కుపెట్టడమే కాకుండా శివధనుర్భంగం కూడా చేశాడు. అందువల్ల ఆయన తన కుమార్తె అయిన సీతమ్మను నీ కుమారుడికి ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నారు. మీకు కూడా సమ్మతమైతే మీ కుమారులను చూసుకోవడానికి మా నగరానికి రావాల్సిందిగా జనకుడు ఆహ్వానం పంపాడు అని ఆ రాయబారులు చెప్పారు. వెంటనే దశరథుడు తన గురువులతో పురోహితులతో సమావేశమై జనకుడి నడువడి ఎటువంటిది అని అడిగితే వాళ్ళు, మహానుభావ దశరథ, విదేహ వంశంలో పుట్టిన జనకుడంటే సామాన్యుడు కాదు. శరీరం మీద భ్రాంతి లేనివాడు, భగవంతుడిని నమ్మినవాడు, అపారమైన జ్ఞానమున్నవాడు. తప్పకుండా మనం ఆ సంబంధం చేసుకోవచ్చు అన్నారు. వెంటనే దశరథుడు, మనం ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా రేపే బయలుదేరదాము అన్నాడు. కోశాధికారులను పిలిచి రత్నాలు, వజ్రాలు, ధనపు మూటలు పట్టుకుని ముందు బయలుదేరండి అన్నాడు. రథములను, చతురంగ బలములను సిద్ధం చేయమన్నాడు. పురోహితులు, మంత్రులు నాతో బయలుదేరండి, అందరం మిథిలా నగరానికి చేరుకుందాము అన్నాడు. మరుసటి రోజున అందరూ బయలుదేరారు. ఇక్ష్వాకు వంశంలో ఉన్న ఆచారం ప్రకారం తన ముగ్గురు పత్నులని దశరథుడు తీసుకెళ్లలేదు. దశరథ మహారాజు తన పరివారంతో ఆ మిథిలా నగరాన్ని చేరుకోగానే జనకుడు వాళ్ళని సాదరంగా ఆహ్వానించి, మీరు రావడం వల్ల నేను నా రాజ్యం పవిత్రమయ్యాము అని లోపలికి రమ్మన్నాడు. నా కూతురైన సీతమ్మని వీర్యశుల్కగా ప్రకటించి శివధనస్సుని ఎక్కుపెట్టిన వాడికి ఇస్తానన్నాను. నీ కుమారుడైన రామచంద్రమూర్తి శివధనుర్భంగం చేశాడు. అందువలన నా కుమార్తెని నీ కుమారుడైన రాముడికి ఇవ్వాలి అని అనుకుంటున్నాను. నన్ను అనుగ్రహించి నా కుమార్తెని మీ కోడలుగా స్వీకరించండి అని అన్నాడు. దశరథుడు, జనక, అలా అంటావేమిటి? అసలు ఇచ్చేవాడు ఉంటే కదా పుచ్చుకునేవాడు ఉండేది. పదే పదే నీ కోడల్ని చేసుకో అని అంటావు. నీ కుమార్తెని నా ఇంటికి కోడలుగా ఇస్తానన్నావు. ఔదార్యం నీది, దాతవి నువ్వు, పుచ్చుకునేవాడిని నేను అని అన్నాడు. ఈ పూటకి ప్రయాణం చేసి అలసిపోయాము, రేపు మాట్లాడుకుందాము అన్నారు. దశరథుడితో పాటు వచ్చిన భరత శత్రుఘ్నులు రామలక్ష్మణులతో కలిశారు. ఇన్ని రోజులు విశ్వామిత్రుడితో సాగిన ప్రయాణం గురించి వాళ్ళ నలుగురు సంతోషంగా మాట్లాడుకున్నారు. దశరథుడితో పాటు వశిష్ఠుడు, కాత్యాయనుడు, జాబాలి, మార్కండేయుడు, కాశ్యపుడు, వామనుడు మొదలైన వాళ్ళు, విశ్వామిత్రుడు, శతానందుడు మరియు మిగిలిన మహర్షులందరూ ఒకచోట చేరారు. ఇంతమంది గొప్పవాళ్లతో ఆ రాత్రి మిథిలా నగరం వెలిగిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే దశరథుడు జనక మహారాజుతో ఇలా అన్నాడు. మహానుభావుడైన విశ్వామిత్రుడి అనుమతితో నాకు ఎంతో కాలం పురోహితుడిగా ఉంటున్న మా వంశాభివృద్ధిని కోరుకునే వశిష్ఠ మహర్షి మా వంశం గురించి చెప్తారు అన్నారు. ఇలా ఒకరికి ఒకరు జనక మహారాజు అలాగే దశరథ మహారాజు ఇద్దరూ కూడా తన వంశ కీర్తిని, వంశపారంపర్యాన్ని మొత్తాన్ని కూడా వివరించి ఒకరికి ఒకరు తెలుపుకున్నారు.
తరువాత జనకుడు, నా ఇద్దరు కుమార్తెలైన సీతమ్మని ఊర్మిళని నీ కుమారులైన రామలక్ష్మణులకు ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను. అలాగే నా తమ్ముడు కుమార్తెలైన శృతకీర్తిని శత్రుఘ్నుడికి, మాండవిని భరతుడికి ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను అని జనకుడు దశరథుడితో అన్నాడు. దశరథుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. తరువాత దశరథుడిని తన కుమార్ ఇద్దరు కుమారులతో మిథిలా నగరంలో గోదానము పితృకార్యము చేయమన్నాడు. నేటికి రెండు రోజుల తరువాత ఉత్తర పాల్గొని నక్షత్రంతో కూడి భగుడు అధిష్టానం దేవతగా ఉండగా వివాహం చేద్దామని ఋషులు నిర్ణయించారు. దశరథుడు గోదానము పితృకార్యము మొదలైన కర్మలను పూర్తి చేశాడు. తరువాత ఆయన నాలుగు లక్షల గోవులు ఒక్కో కుమారుడితో లక్ష గోవుల్ని దానం చేయించాడు. అలాగే బ్రాహ్మణులకి బంగారము వెండి దానం చేశాడు. వశిష్ఠుడిని విశ్వామిత్రుడిని పిలిచి వివాహానికి కావలసిన అగ్నివేది సిద్ధం చేయమన్నారు. దశరథ మహారాజు కన్యాదానం పుచ్చుకోవడానికి బయట ఉండి జనక మహారాజుకి కబురు చేశారు. మిమ్మల్ని అక్కడెవరైనా ద్వారపాలకులు ఆపుతున్నారా? దశరథుడి ఇంటికి జనకుడి ఇంటికి తేడా లేదు, మీరు తిన్నగా వచ్చేయండి అని జనకుడు వెంటనే సమాధానమిచ్చాడు. అగ్నివేది సిద్ధం చేశాక అందులో అగ్నిహోత్రాన్ని నిక్షేపించారు. అక్షితల్ని సమాహరణం చేయించారు. గంధ పుష్పాలని వేశారు. జనక మహారాజు ఆ అగ్నిహోత్రం దగ్గర నిలబడ్డారు. రాముడు కూడా వచ్చి ఆ అగ్నిహోత్రం దగ్గర నిలుచుని ఉండగా సీతమ్మని తీసుకువచ్చారు. జనకుడు రాముడితో, ఇయం సీతా మమ సుత సహధర్మచరితవా. రామ, నీకు సీత ఎవరో తెలియదు కదా, ఇదిగో ఈమె సీత, నా కూతురు. నేను నీకు ఈమెను కామపత్నిగా ఇవ్వడం లేదు, నీతో పాటు ధర్మంలో అనువర్తించడానికని ఈ పిల్లని ఇస్తున్నాను. ధర్మపత్నిగా స్వీకరించు. ఆడపిల్ల తండ్రిని కదా, అందుకని ఆనందంలో ఇన్ని మాటలు అనేశాను, కాబట్టి నన్ను క్షమించు. ఈమెని నువ్వు పుచ్చుకో. నీ చేతితో మా అమ్మాయి అరచేతిని బాగా రాసి పట్టుకో. సూర్యవంశం వాళ్ళకి అరచేతిని అరచేతితో రాసి పట్టుకుంటే సుముహూర్తం. మనం జీలకర్ర బెల్లం పెడతాం కదా సుముహూర్తానికి, అలాగా. ఈ క్షణం నుంచి మా అమ్మాయి ఏది చేసినా నా భర్త అని నీకోసమే చూస్తుంది. రామ, మాది విదేహ వంశం, మాకు దేహమునందు భ్రాంతి ఉండదు. నా కూతురిని అలాగే పెంచాను. ఒక ఏడాది తరువాత నా కూతురు నీతో కలిసి పుట్టింటికి వచ్చినప్పుడు నేను నేర్పిన సాంప్రదాయాన్ని మర్చిపోతే అది నీ వల్లే. ఎందుకంటే నేను నేర్పిన దాన్ని భర్త ఉద్ధరించాలి. ఆ ఉద్ధరించడంలో పొరపాటు వస్తే అది నీదే అవుతుంది. ఆమె నిన్ను నీడలా అనుసరిస్తుంది అని చెప్పి తరువాత లక్ష్మణుడికి ఊర్మిళతోనూ, భరతుడికి మాండవీతోనూ, శత్రుఘ్నుడికి శృతకీర్తితోనూ వివాహం జరిపించారు. వివాహం జరగగానే దివ్య దుందుబులు మ్రోగాయి. పైనుండి పుష్పాలు పడ్డాయి. దేవతలందరూ సంతోషించారు. ఆ రోజు జరిగిన సీతారామ కళ్యాణానికి సమస్త లోకాలు సంతోషించాయి.
సో ఇదండి శ్రీ సీతారామ కళ్యాణం యొక్క ముఖ్యమైన ఘట్టం. సో ఈ కథని మనందరం ఇంతకుముందు ఇంత క్లుప్తంగా వినలేదనే అనుకుంటున్నాను. సో ఈరోజు మనం ఈ శ్రీరామనవమి సందర్భంగా ఈ సీతారాముల కళ్యాణాన్ని దర్శించడం కానీ, ఈ సీతారాముల కళ్యాణ ఘట్టాన్ని వినడం కానీ మనందరికీ ఎంతో సకల సుఖాలను లాభాలను సమకూరుస్తుందని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.